ప్రముఖ సాహితీవేత్త డాక్టర్ సంగిశెట్టి శ్రీనివాస్ గారిని ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాం.
సారు వివి కాలేజీలో పనిచేస్తుండే. అదేంది 118 ఏండ్ల చరిత్ర ఉన్నటువంటి కాలేజ్. ఈ హైదరాబాద్లో ఒకే ఒక్క కాలేజు అంబేద్కర్ విజిట్ చేసినటువంటి ఏకైక కాలేజ్ అది వివి కాలేజ్. 1953లో వివి కాలేజీకు అంబేద్కర్ విజిట్ చేసిండు. అది మహారాష్ట్రియన్ వాళ్ళు నడిపిస్తున్నారు. అంబేద్కర్ని మహారాష్ట్రియన్స్ పిలిస్తే అక్కడికి విజిట్ చేసిండు. అట్లాంటి కాలేజీ నుంచి మన కళాశాలకు సుప్రీమేకర్ సార్ రావడం, ఆ కళాశాలలో సార్ పనిచేస్తున్న సమయంలో ఇద్దరు సాహితీవేత్తలతోటి పనిచేశారు. ఒకడు నా మిత్రుడు బాలా, రెండో వ్యక్తి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గెలుచుకున్నటువంటి శివారెడ్డి గారు. ఆ ఇద్దరు కూడా బాణాల శ్రీనివాసరావు అని చెప్పి ఇంకొక మిత్రుడు శివారెడ్డి. కేంద్ర సాహిత్య అకాడమీ వచ్చినటువంటి సార్ తోటి సారు కలిసి అక్కడ పనిచేసిండు. అయితే ఇదంతా గతం, ఇక చరిత్ర అంతా చూసుకోవాల్సింది అంజు మేమ్ గారు. ఎందుకంటే నెక్స్ట్ అనేది మీ కనుసన్నల్లోనే ఉంటాడు. ఎందుకంటే ఇదివరకు ఇంట్లో 12 గంటలు, బయట 12 గంటలు ఉంటుండే, కానీ ఇప్పుడు 24 గంటలు ఇంట్లోనే ఉంటాడు. కాబట్టి you have to take care of him. And we are putting once again in your hands Mister Supremakar sir. So please take care of him and may God bless him and give the health and wealth.